తన సొంత ప్రాంతమైన bapatla ప్రాంతంలో సినిమాల నిర్మాణానికి సంబంధించి studio ఏర్పాటు చేస్తామని ప్రముఖ సినీ నిర్మాత kona venkat చెప్పారు. తాము ఏర్పాటు చేయబోయే studio ద్వారా యువతకు ఉపాధి అవకాశాలు వస్తాయన్నారు. విశాఖలో studio ఏర్పాటు చేయాలని అక్కడి ఎంపీ అడిగారన్నారు. అయినా తాను పుట్టిన ప్రాంతమైన bapatlaలోని studio ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నారన్నారు kona venkat. గత 25 ఏళ్లుగా తమ కుటుంబాన్ని ఆదరించిన నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకోవాలనేది తన కోరికని చెప్పుకొచ్చారు. bapatla ప్రజలకు ఎంత మేలు చేసినా చాలా తక్కువే అవుతుందని kona venkat తెలిపారు.
ఉంటుంది. మొన్న మొన్న వచ్చిన నిన్ను కోరి కూడా గల్లీ రౌడీ. ఆ సముద్రం హైదరాబాద్కి అత్యంత చేరువలో ఉన్న సముద్రం బాపట్లే కదా. కాబట్టి ఇక్కడ studio పెడితే వాళ్ళందరినీ వైజాగ్ వెళ్ళే బదులు ఇక్కడికి తీసుకురావచ్చు. ఇక్కడ ఎకానమీ డెవలప్ అవుతుంది, ఉద్యోగాలు వస్తాయి, 10 మందికి ఉపాధి దొరుకుతుంది. అలాగే ఎకానమీ ఎలాగంటే ఇక్కడ లోకల్ అకామిడేషన్స్ కోసం ఇక్కడ హోటల్స్, రిసార్ట్స్ డెవలప్ అవుతాయి, చాలా వచ్చాయి ఇప్పటికీ. అలాగే ఇక్కడ ఫుడ్ ఇండస్ట్రీ పెరుగుతుంది, ట్రాన్స్పోర్ట్ ఇండస్ట్రీ పెరుగుతుంది, కార్లు, ఈ ట్యాక్సీలు, చాలామంది లేబర్ ఉద్యోగం దొరుకుతుంది. ఇది ఒక పరిశ్రమ. సినిమా అంత కాలక్షేపం ప్రేక్షకులు మాత్రమే, కానీ దానివల్ల మీరు చూస్తే కొన్ని వందల వేల.